Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియో ఎపిసోడ్ వచ్చి వినాయక చవితి రోజు మేము ఏం చేసాము అనేది అన్నమాట. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలని కోరుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి స్నానం చేసేసి ఆ తర్వాత పూజ కూడా చేశాను. పూజ చేయడం అంటే నేను పటాలు తుడిచేస్తే మమ్మీ ఆ తర్వాత మొత్తం డెకరేట్ చేసి పూజ చేస్తుంది. ఇంకా ఆ లోపల నేను కాఫీ తాగేశాను. ఇంకా ఒక చోటికి వెళ్ళేది ఉంది. ఎక్కడికి వెళ్తా అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. హెయిర్ స్టైల్ ఇలా వేసుకున్నాను, నాకైతే నచ్చింది. హెయిర్ స్టైల్ చేసుకొని రెడీ అయిపోయాను. ఆ తర్వాత ఇంకా మా మమ్మీ పూజ కూడా చేసేసింది. పూజ చేసిన తర్వాత నేను కూడా వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాను అనేది ఈ వీడియోలో కంటిన్యూ అవుతుందని చెప్పాను కదా. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాను ఎక్కడికి వెళ్తున్నా అనేది. మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే బయటికి వెళ్తున్నాను. ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్ అవైలబుల్ ఉంది కాబట్టి ఫ్రీ బస్లో వెళ్ళొచ్చు. అయినప్పటికీ మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి దూరం కాబట్టి నేను మా తమ్ముడిని పిలిపించుకున్నాను. నన్ను పికప్ చేసుకోవడానికి మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడితో పాటు కలిసి నేను నల్లగాల్వకి వెళ్తున్నాను. ఫెస్టివల్ రోజు నల్లగాల్వకి ఏందక్క అని అనుకోవచ్చు. ఎందుకు వెళ్తున్నాను అంటే మా తమ్ముడు వాళ్ళు చిన్న వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని పూజ పెట్టుకుంటున్నారు. సో అందుకోసమే లాస్ట్ ఇయర్ నేను పూజను మిస్ అయ్యాను. సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ ఇయర్ మిస్ అవ్వకూడదని చెప్పేసి నేను ముందే వచ్చేసాను. ఇక్కడ ఇంకా డెకరేషన్ జరుగుతూ ఉంది. ఆ తర్వాత చిన్నగా ఒక్కొక్క పని చేసుకుంటూ ఆల్మోస్ట్ పూజ టైం అవుతుంది. మేము ఇక్కడ పూజ వచ్చేసి 11 గంటలకు స్టార్ట్ చేసాము. పూజలో పెట్టడానికి రకరకాల ఆకులు కావాలి కదా, ఆల్మోస్ట్ అన్ని తెచ్చారు. కొన్ని మా ఇంట్లోనే ఉన్నాయి, నేను తెంపుతున్నాను. ఇక్కడ నేను ఏ ఆకును తెంపుతున్నాను అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి తెలిసినట్లయితే. ప్రసాదాలు తయారు చేయడంలో నా వంతు సహాయం చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ పంచామృతాన్ని తయారు చేస్తున్నాను. మా పిన్ని ఆల్మోస్ట్ అన్ని ప్రసాదాలు చేసేసింది. మా అక్క మోదకాలు కూడా చేసింది. అయితే నేను ఇక్కడ పంచామృతం చేస్తున్నాను. పంచామృతంలో పాలు, పెరుగు, ఫ్రూట్స్, అదేవిధంగా తేనె, చక్కెర, అంతే. ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఫ్రూట్స్ అయితే రకరకాల ఫ్రూట్స్ వేయొచ్చు. నేనైతే ఇక్కడ యాపిలు, జామ పండు, దానిమ్మ పండు, అదేవిధంగా అరటి పండును కూడా వేశాను. ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. చెప్పడం మర్చిపోయాను, నేను ఇందులో గ్రేప్స్ కూడా యాడ్ చేశాను. నాకు తెలిసి ఈ పంచామృతం మాత్రం చాలా డెలీషియస్గా ఉండే. మా తమ్ముడైతే 2 గ్లాసులు తాగాడు, అంత బాగుందన్నమాట. మీరు కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. అదేవిధంగా గుళ్ళల్లో కూడా మనము అభిషేకాలు చేసినప్పుడు ఇస్తారు కదా పంచామృతం, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది పంచామృతం ఇది కూడా. సో అందుకోసమే మీకు కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి, దేవుడికి ప్రసాదంగా పెట్టండి, దేవుడు హ్యాపీగా దాన్ని స్వీకరిస్తాడు. ఇంకా అది అయిపోయిన వెంటనే నాకు ఇంకో పని చెప్పారు. అదేంటి అంటే మామిడాకులు తెంపుకురమ్మని. ఇంకా నేను మామిడాకుల్ని కూడా చూసి మంచి ఆకుల్ని చూసి తెంపుకొని ఇంకా తీసుకొని వెళ్ళాను. నాకు తెలిసి ఇంకొక 5 మినిట్స్లో మా పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ దగ్గర పెట్టుకున్నారు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా. వీడు మా పిన్ని కొడుకు రీతు చూడండి ఎంత బాగా రెడీ అయ్యాడో కదా.
Hi Arvind, matching matching.
ఒక విషయం బాగా అబ్జర్వ్ చేశాను. అదేంటి అంటే నార్మల్గా వీడియో తీసుకోవడం కంటే మిర్రర్లో వీడియో తీసుకుంటే మన ఫేస్లో ఒక గ్లో కనిపిస్తుంది. మీకు అందరికి కూడా అలాగే అనిపిస్తుందా? ఇక్కడ నా అవుట్ఫిట్ చూపిస్తున్నాను. నా అవుట్ఫిట్ నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఒకవేళ దీని లింక్స్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్స్ షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. గణపతి పూజలో పుస్తకాలను పెడితే చదువు బాగొస్తుంది అంటారు కదా, సో అందుకోసమే మా తమ్ముళ్ళ పుస్తకాలు స్వస్తిక్ గుర్తు వేసి పూజలో పెట్టాము.
గణపతి దేవుని స్మరించుకోవాలి ఈరోజు. ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అయం ముహూర్త సుముహూర్తస్తు తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవతే త్రైగ్రీయాగం స్మరామి. యచ్చివో నామ రూపాభ్యం యదేవి సర్వమంగళం తయో తయో తస్మర రణతుసం సర్వో జగత్ మంగళం.
పూజారి వాళ్ళు పూజ చేపించేటప్పుడు కొన్ని మనతో పలికిస్తారు మంత్రాలు. అలా కూడా మా మామ మాతో పలికిస్తూ పూజను చేశాడనమాట.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
కేశవాయ నమః.
ఓం నారాయణ స్వాహ.
కేశవాయ నమః.
ఓం మాధవాయ స్వాహ.
కేశవాయ నమః.
నేను ఎప్పుడూ ఈ విషయాన్ని అంతగా గుర్తించలేదు పూజలో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను ఇక్కడ గుర్తించిన విషయం ఏంటి అంటే దేవుడిని మనము కూర్చోబెట్టడానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అవి పాటిస్తూ అదేవిధంగా ఆయనకు వస్త్రాలను అలంకరించడము, అదేవిధంగా ఆయనకు పత్రాలను సమర్పించడము, అదే కాకుండా మనము తయారు చేసిన నైవేద్యాలను ఆయనకు సమర్పించడం, ప్రతి ఒక్కదానికి కొన్ని మంత్రాలు అనేవి ఉంటాయి. ఆ మంత్రాలను చెప్పుకుంటూ మనము ఆయనని స్మరిస్తూ ఉండాలి. ఇక్కడ మా మామ చాలా బాగా స్మరిస్తూ ప్రతి ఒక్కటి పూజారి వాళ్ళు ఏ విధంగా మనతో చేయిస్తారో అవన్నీ చేయిస్తూ పూజ మాత్రం చాలా ఘనంగా విజయవంతంగా చేశాడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అందరికీ మా మామ అర్చన చేశాడనమాట. సేమ్ చెప్పాను కదా, పూజారి వాళ్ళు ఏ విధంగా చేశారో అదే విధంగా చేశాడు. కొంచెం తడబన్నాడు, అయినా పర్లేదు, బాగా చేశారు.
పక్షే చతురార్ధం తిథౌ స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణం ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత గోత్రం చెప్పమ్మా.
పాత్లావత్.
పాత్లావత్ శేఖర్ నామధేయస్య శేఖర్ నాయక్ నామధేయస్య
శేఖర్ నాయక్. లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి నామధేయస్య గౌతమీబాయి నామధేయస్య ధర్మపత్ని సమేత్య స అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం ఇష్టకామార్థ్యం సిద్ధ్యర్థం మనోవంచ ఫల సిద్ధ్యర్థం సమస్త దురితోపాత్యర్థం సమస్త మంగళ వాప్త్యర్థం వర్ష వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధివినాయక స్వామి దేవత మధ్యస్వ.
ఇంకా అందరికీ అర్చనలు చేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. ఇంకా ఆ తర్వాత దేవుడికి టెంకాయ కొట్టాలి. ఇంకా దేవుడికి టెంకాయ కొట్టేసిన తర్వాత మళ్ళీ కొన్ని మంత్రాలు చదువుకోవాలి. ఆ మంత్రాలు చదువుకున్న తర్వాత దేవుడి కోసం ప్రిపేర్ చేసిన, అంటే దేవుడి కోసం ప్రిపేర్ చేసిన నైవేద్యాలు ఉంటాయి కదా, ఆ నైవేద్యాలను కూడా దేవుడికి సమర్పించుకున్నాము. నైవేద్యాలు కూడా సమర్పించడం అయిపోయింది. ఈ నైవేద్యాలు మా అమ్మమ్మ, పిన్ని వాళ్ళు, అక్క అందరూ కలిసి చేశారు. ఇంకా ఇప్పుడు నైవేద్యాలు సమర్పించడం అయిపోయిన తర్వాత మెయిన్ దేవుడికి మనం 21 రకాల ఆకులను మనం సమర్పిస్తామన్నమాట. ఈ ఆకులన్నీ ఆత్మకూరు టు నల్లగాల్వ పోయే దారిలో మా పిన్ని వాళ్ళు వర్షంలో తడుస్తూ మరీ తెంచుకొని వచ్చారు. ఎందుకంటే దేవుడికి ఇష్టమైనవి దేవుడికి సమర్పించుకోవాలి కాబట్టి. ఇంకా మా మామ అందులో చూస్తూ ఏ ఏ పత్రాలను దేవుడికి సమర్పించాలి అని చెప్తూ ఉంటే మా పిన్ని అందిస్తూ ఉండేది. నాకైతే కన్ఫ్యూజ్ అయినా నేను కొన్ని ఆకుల్ని కనుక్కొని కూడా కనుక్కోలేకపోయాను. నేను బయాలజీ స్టూడెంట్ అయినప్పటికీ కూడా కొన్ని డైరెక్ట్గా చూస్తే కనుక్కోలేను, కొన్ని అయితే సిమిలర్గా దగ్గరగా ఉంటాయి కానీ అవి వేరు వేరు ఉంటాయి. మా పిన్నికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ కాబట్టి అలా చెప్తుంటే ఇలా వెంట వెంటనే ఆకులను అన్నింటినీ అందించింది.
ఆకులను సమర్పించడం అయిపోయిన తర్వాత ఇంకా మొక్కజొన్న కంకులు, అదేవిధంగా చెరుకుగడ, తర్వాత వచ్చేసి అరటి పువ్వులు, వెలగపండు, తర్వాత దానిమ్మ, తర్వాత సీతాఫలము, ఆరెంజెస్, బనానాస్, ఇలా మన దగ్గర ఉన్న అన్ని పండ్లను మనం దేవుడికి సమర్పించవచ్చును. మెయిన్ లడ్డు పెట్టడం గురించి చెప్పలేదు కదా, నేనైతే ముందే తెచ్చిపెట్టాను లడ్డూను. ప్రసాదాలతో పాటు లడ్డు కూడా అప్పుడే సమర్పించడం జరిగింది. ఇంకా మొత్తానికి లాస్ట్కి హారతి ఇస్తున్నాము. ఇంకా పూజ అయిపోవచ్చింది. ఈ హారతి వచ్చేసి, ఈ హారతి ఇచ్చే టైంకి నేను చెప్పాను కదా ముందు మీకు 11 గంటలకు స్టార్ట్ అయింది పూజ అని. హారతి ఇచ్చే టైంకి ఏ టైం అయిండొచ్చు మీరు ఒకవేళ గెస్ చేసి కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా? ఇంకా నేను కూడా హ్యాపీగా హారతి తీసుకున్నాను. హారతి అయిన వెంటనే మళ్ళీ ఇంకా వినాయకుడి కథ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇంకా వినాయకుడి కథ చెప్పుకునే ముందు అందరికీ అక్షింతలు ఇవ్వడం జరిగింది. కథ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ అక్షింతలను మన తల మీద వేసుకొని మొక్కుకోవాలన్నారు. ఇంకా అదే విధంగా మేము అలాగే చేసాము. ఇంకా పూజ కంప్లీట్ అయింది. ఇక్కడ మా పిన్ని వాళ్ళ హస్బెండ్ మురళీ బాబాయ్ టెంకాయ కొట్టి దేవుణ్ణి మొక్కుకుంటున్నాడు. ఆయన తర్వాత నేను కూడా అక్కడ ఉన్న 21 ఆకులు ఉన్నాయి కదా, ఆకులను అన్నీ సమకూర్చుకొని జతపరుచుకొని నేను కూడా దేవునికి మొక్కుకొని ఆకులను దేవునికి సమర్పించుకున్నాను. 11 గంటలకి పూజను స్టార్ట్ చేస్తే పూజ అయిపోయే లోపల 1:30 దాటింది. మేము మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉపవాసంతో ఉండి ఈ పూజను కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా లంచ్ టైం అయింది. స్పెషల్స్ ఏం చేశారో చూద్దాము. కర్జికాయలు చేశారు, తర్వాత లెమన్ రైస్ చేశారు, పరమాన్నం చేశారు, మజ్జిగ మిరపకాయలు, వైట్ రైసు, బఠానీలు, ఆలూ ఫ్రై, వంకాయ ఫ్రై, బజ్జీలు, తర్వాత భక్షాలు, తర్వాత వడియాలు, పప్పు, రసం, ఇలా అన్ని రకాలు చేశారనమాట ఇంట్లో. ఇంకా ఫెస్టివల్ రోజు ఆకులో భోజనం చేస్తే చాలా బాగుంటుంది కదా, సో అందుకోసమే మా మామ ఆకులో తినాలని ప్లాన్ చేసి కర్నూలుకి వెళ్ళినప్పుడు ఆకులు తీసుకొని వచ్చాడు. ఇవి అరటాకులు. ఇంకా అరటాకు భోజనం చేస్తున్నాము. ఇక్కడున్న అన్ని స్పెషల్స్ చాలా టేస్టీగా చేశారు మా పిన్ని వాళ్ళు. సో అయితే నాకు ఇందులో నచ్చింది బజ్జీలు, అదేవిధంగా పరమాన్నము. నేనైతే బాగా హ్యాపీగా తిన్నాను, చాలా టమ్మీ ఫుల్ అయ్యేలాగా తిన్నాను, చాలా నచ్చింది. ఇంకొకటి రసం అయితే ఇంకా బాగుండే. ఇంకా ఒక 1.5 అవర్ తర్వాత మళ్ళీ నేను ఆత్మకూరుకు వచ్చేసాను. ఈవినింగ్ నాకు ఒక చిన్న ప్లాన్ ఉండే, ఆ ప్లాన్ కోసం అని చెప్పేసి నేను మళ్ళీ వచ్చేయడం జరిగింది. ఇది వినాయక చవితి రోజు జరిగిన video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching friends. Bye friends, next వీడియోలో కలుద్దాం.